సరదా నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
అమ్మ ఈ టీచర్ అందులోకి వెళ్ళి పట్టుకొచ్చినాం అమ్మ.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు
అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు?
మాకు రోజు బోర్ నీళ్ళు ఇస్తారు కదా, అట్లా
వేడి నీళ్ళు తాగుతారా?
బోర్ నీళ్ళు ఇస్తారు
అనుకుని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా?
ఏపీఆర్ మేడం, ఫిల్టర్ వాటర్ అయితే ఏపీఆర్ అంట చెప్తున్నారు. రెండు డబ్బాలు తీసుకుంటారు మేడంలే యూజ్ చేసుకుంటారు
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే?
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం, వేరే కేజీబీ చెప్తున్నా.
ఎందుకు మేడం?
ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు. ఆ స్థితి ఉంది.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది మేడం?
అమ్మ ఉండలు బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా? ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
ఈ నుంచి చేస్తారు కదా మేడం.
వస్తాయమ్మా, వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం. ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం, మీరు చూసుకోవాలి.
అటు ఇటు అయినప్పుడు
వాళ్ళకి
అట్లా కాదండి,
పురుగులు ఎందుకు వస్తాయి మేడం?
చెప్పొద్దు, వాళ్ళకు మెయింటైన్ చేయండి అంతే మీరు.
చెప్పే వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు.
కానీ బడ్జెట్ విషయం మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం?
నీళ్ళు లేవు అంటే
బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి,
అంటే గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల జరిగిందా
అవునండి, ఇస్తున్నారు.
చేసుకోవద్దు కదా. మీరు పిల్లలకు బడ్జెట్
వాళ్ళని నీళ్లు లేకుండా చేయట్లేదా?
మేడం?
విషయం చెప్పొద్దు, వాళ్ళు టైంకు క్లాస్ వస్తలేదు.
మేడం, గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
అట్లా కాదండి, ఉన్నాయి కొన్ని స్కూళ్ళు
మీరు ఏ విధంగా అయిందో చెప్పాలి
సీఎం
ఉన్నాయి.
కదా.
ఉన్నారు కదా, దీనికి ఒక సీఎం ఉన్నారు, ఒక కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
అవును,
సరే ముందు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వినండి.
బడ్జెట్ విషయం మీరు చెప్పొద్దు కదా.
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
మేడం ఎన్ని డేస్ రాదు బడ్జెట్?
అవునండి, ఎందుకు రాలే
ఎన్ని డేస్
మీరు
అంటే వస్తాయి.
రాదు?
పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా, మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా.
పెట్టినాము, అన్ని పెట్టినాం, అన్ని పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళకి పంపించేసేయాలి.